అర్థం పర్థం లేని సినిమాలు తీయటం, పొంతన లేని పేర్లు పెట్టడం తెలుగు చిత్ర పరిశ్రమలో రాను రాను ఎక్కువ అవుతుందని, శృతి మించుతుందని ఇండియన్ పీపుల్స్ థియేటర్ అసోసియేషన్ జాతీయ కౌన్సిల్ సభ్యులు కె స్వామి, తెలంగాణ ప్రజానాట్య మండలి రాష్ట్ర ఉపాధ్యక్షులు కన్నం లక్ష్మీనారాయణ ఆరోపించారు. తెలుగు పరిశ్రమలో మందు ఎక్కువైతే మతిలేని కథలు రాయటం, డ్రగ్స్కు బానిసలైన నిర్మాతలు చిత్రాలు నిర్మించడం, అజ్ఞానంతో మాటలు రాయటం దుష్పరిణామాలకు దారితీస్తుందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. గుండాలకు, రౌడీలకు ఏవేవో పేర్లు పెట్టడం అలవాటుగా మారిందని, ఫ్యాషన్ అయిపోయిందని వారన్నారు. ఈ సినిమాలో సుబ్రహ్మణ్యం అనే పేరున్న వ్యక్తి కలిస్తే మహనీయుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పేరు పెట్టుకున్నానయ్యా అన్న ఈ చిత్ర నిర్మాత దర్శకులకు, మాటలు రాసే సన్నాసులకు మార్క్స్, లెనిన్లు మహానుభావులుగా కనపడలేదా అని ప్రశ్నించారు. ప్రపంచ కార్మికులారా ఏకం కండి అని ప్రబోధించి సమాజానికి గొప్ప సామ్యవాద సిద్ధాంతాన్ని అందించి విప్లవాలకు ఊపిరిపోసిన ప్రణాళికలు రచించిన మార్క్స్ తెలియదా? జారు చక్రవర్తుల నుండి, భూస్వాముల పీడన నుండి రష్యాను విముక్తి చేసిన అక్టోబర్ సోషలిస్టు రెవల్యూషన్కి నాయకత్వం వహించిన మహావిప్లవకారుడు లెనిన్ గురించి అవగాహన లేదా అని అన్నారు. కథలు రాసే ముందు, పేర్లు పెట్టే ముందు కాస్త ఇంగిత జ్ఞానం ఉండాలని, ఇప్పటికైనా విలన్లకు పెట్టిన మార్క్స్, లెనిన్ అనే పేర్లు వెంటనే తొలగించాలని, రాష్ట్ర వ్యాప్తంగా ప్రగతిశీలవాదులు, ప్రజాస్వామ్య శక్తుల నుండి వ్యతిరేకత తీవ్రం కాకముందే తగిన చర్యలు గైకొనాలని వారు డిమాండ్ చేశారు.
రాను రాను తెలుగు సినిమాల్లో విశృంఖలత, విచ్చలవిడితనం ఎక్కువ అవుతున్నదని అనుకుంటుంటాం. సకుటుంబ సపరివారంగా సినిమా చూడలేకపోతున్నామే అని బాధపడుతుంటాం. అర్థం పర్థం లేని సినిమాలు, అంతూ పంతు లేని కథలు, పొంతన లేని పేర్లు, ఈ విధంగా ఒక వ్యాపారం సాగుతున్నది. మాస్ మసాలా పేరుతో జనానికి మాయాజాలం చూపెట్టి ఒక రకమైన సాంస్కృతిక దాడి జరుగుతున్నది. అది అలా ఉంచితే ఈ మధ్య వచ్చినటువంటి గుంటూరు కారం సినిమాలో విలన్లకి మార్క్స్, లెనిన్ అని పేర్లు పెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది అభ్యంతరకరం. ఎందుకంటే మార్క్స్, లెనిన్ మహనీయులు, మహానుభావులు. ఈ సినిమాలో సుబ్రహ్మణ్యం అనే పేరు గల వ్యక్తి కనబడితే మహనీయులు పేరు పెట్టుకున్నావయ్యా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అని అంటారట. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం తెలుగు చిత్ర పరిశ్రమకి మహనీయుడే, కానీ ప్రపంచానికి మహనీయులు, మహానుభావులు మార్క్స్, లెనిన్. ప్రపంచ గమనాన్ని మార్చి ప్రపంచ కార్మికులారా ఏకం కండి అని కార్మిక లోకానికి ప్రణాళిక రచించి అనేక విప్లవాలకు ఊపిరి పోసినటువంటి మార్క్సిస్టు లెనినిస్టు సిద్ధాంతాన్ని అందించిన మహానుభావుడు మార్క్స్.
ఆయన మహనీయుడిగా కనబడలేదా? ఇకపోతే జారు చక్రవర్తులను కూలదోసి భూస్వాములను అంతం చేసి కార్మిక వర్గ రాజ్యాధికారాన్ని సాధించి రష్యన్ను విముక్తి చేసి అక్టోబర్ సోషలిస్టు రెవల్యూషన్ ద్వారా ఒక గొప్ప సందేశాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన లెనిన్ మహనీయుడు కాదా? అంటే అజ్ఞానంతో చేశారా, అవివేకంతో చేశారా? మీరు ఆ తప్పును సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈనాటికి మార్క్సు, లెనిన్ సమాధులను రోజుకు వేలాది మంది దర్శిస్తూ వాళ్ళ త్యాగనిరతిని కొనియాడుతుంటారు. అందుకని మీరు అవివేకులైనా అజ్ఞానులైనా తెలిసి చేసినా తెలియక చేసినా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద నిరసన మొదలైంది. ఈ వ్యతిరేకత తీవ్ర రూపం దాల్చకముందే ఆ పేర్లు తీసేయాలని, మార్క్సు లెనిన్ మహనీయులను కించపరచడం ద్వారా మీరు పొరపాటు చేశారని గమనించి సరిదిద్దుకోవాల్సిందిగా Indian People's Theatre Association Telangana Prajanatya Mandali తరఫున డిమాండ్ చేస్తున్నాం.